గూడూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో బెంగళూరు నుండి గౌహతి వెళ్తున్న ఎక్స్ప్రెస్ రైల్లో నుంచి దిగుతూ ప్రమాదవశాత్తు గుర్తు తెలియని వ్యక్తి రైలు కింద పడిపోయాడు. తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన అతన్ని గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇతని వివరాల కొరకు దర్యాప్తు చేస్తున్నారు. గూడూరు పట్టణంలోని రైల్వే స్టేషన్లో బెంగళూరు నుండి గౌహతి వెళ్తున్న ఎక్స్ప్రెస్ రైల్లో నుంచి దిగుతూ ప్రమాదవశాత్తు గుర్తు తెలియని వ్యక్తి రైలు కింద పడిపోయాడు. తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన అతన్ని గూడూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇతని వివరాల కొరకు దర్యాప్తు చేస్తున్నారు.
ఒకరొకరు కాపాడాలి.